మంగళవారం రోజు వంట సామాన్లు కొనుక్కుంటే చాలా మంచిది. వంటగదికి అవసరమైన ఏ ఐటమ్స్ అయినా సరే, వంటగదికి సంబంధించిన ఏ వస్తువులైనా సరే మంగళవారం కొనుక్కోవాలి. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు మన ఇంట్లో వంటగది మీద ప్రభావాన్ని చూపిస్తాడు. అందుకే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వంటగదిలో కూర్చొని భోజనం చేస్తే ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ మొత్తం తగ్గిపోతాయి. ఏ ఇంట్లో అయితే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయో, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయో, ఆ ఇంట్లో వాళ్ళు ఏం చేయాలంటే వారానికి ఒక్కసారైనా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వంటగదిలో కూర్చొని భోజనం చేయాలి. అప్పుడు ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ తొలగిపోతాయి. వంటగది మీద కుజుడి ప్రభావం ఉంటుంది. అప్పుడు కోపాలన్నీ తగ్గిపోయి అన్యోన్యంగా ఉంటారు. కాబట్టి వంటకు సంబంధించిన వస్తువులు, వంటగదికి సంబంధించిన ఐటమ్స్ ఏవైనా మంగళవారం కొనుక్కోవాలి. మంగళవారం బూట్లు కొనకూడదు. షూసు, స్లిప్పర్స్ ఇలాంటివి మంగళవారం.